అంటే ఇప్పుడు ఓ, దశమహావిద్యలో కాళీమాత గురించి చెప్పారు కదా మీరు, మీరేమన్నా సాధన చేశారా? మీరు ఎలాంటి సాధన చేశారు?
నేను సాత్వికంగానే చేసుకున్నానండి. కొంచెం వేరే విధానంలో మనం చేసినా కానీ అది ఒక్కొక్క మంత్రాన్ని బట్టి మాత్రమే, ఆ మంత్రానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం మాత్రం మనం సాధన చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కాళీమాతలో మీరు అతి తక్కువ టైంలో కూడా మీరు సిద్ధి చేసుకోవచ్చు. కానీ సాధన ఫలితాన్ని పొందిన సిద్ధి పొందిన వాళ్ళు ఉండగలిగితే కొంచెం ముందుకు వెళ్ళడానికి ఇంకా ఆస్కారం ఉంటుంది. అదే టైంలో గురువు ఉంటే కనుక మీకు ఎలాంటి సాధన అయినా మీరు చేసుకోవచ్చు, అది గురువు సపోర్ట్ ఉంటే. ఎందుకంటే దాంట్లో ప్రతికూల పరిస్థితులు కూడా చాలా వస్తాయి. అంటే సాధన మంత్ర ప్రభావం చేత కొన్ని పరీక్షించడానికి కానీ కొన్ని వేరే ఎఫెక్ట్ పడేటప్పుడు దాన్ని ఆపగలిగేది ఒక గురువు మాత్రమే. సో అలాంటి ఆపగలిగే స్థితిలో ఒక పర్సన్, ఒక వ్యక్తి, అంటే ఒక గురువు అనే వ్యక్తి లేనప్పుడు ఏమవుతుందంటే అది పూర్తిగా అతను ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. అతను తన కుటుంబం సంబంధించి చాలా మంది ఫేస్ చేస్తుంటారు. అదే నేను సాత్వికంగానే చేసుకున్నాను అండి.
మీరు ఎలాంటి సాధన చేశారు?
ఖాళీ
సాత్వికం అంటే ఎవరిని మొట్టమొదటిసారి మీరు ఏ ఎలాంటి సాధన, అమ్మవారిని ఏ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది?
నేను నేను ఖాళీనే చేసుకున్నాను అండి. ఖాళీ ఎందుకంటే నాకు మాకు మేము విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ, మాకు కులదేవతగానే మేము తీసుకుంటాము.
కాళీనే చేశారు.
మేము మా కులదేవత ఖాళీగానే మేము తీసుకుంటాము.
కులదేవతని కాళీ.
కులదేవత
ఎన్ని రోజులు సాధన చేశారు మీరు?
చాలా కాలం చేస్తానండి. అంటే ఇప్పుడు ప్రతినిత్యం కూడా ఆమెను అనుష్ఠానం చేస్తూనే ఉంటాము.
చాలా కాలం.
సాధన సమయం అనేది ఫస్ట్ కొన్ని రోజులు ఉంటుంది. ఒక ట్వంటీ వన్ డేస్ చేశాను ఫస్ట్, తర్వాత వచ్చేసరికి ఏడు రోజులు అలాగా కొన్ని కొన్ని తిథుల నుంచి కొన్ని కొన్ని తిథుల వరకు ఖచ్చితంగా దేవతని సాధన చేసుకుంటూ ఉంటాము. అంటే దాని వేరే సిద్ధుల కోసమో లేకపోతే వేరే వేరే వాటి కోసం అనేది లేదు. ఆ సాధన సమయంలో ఏంటంటే ఒకసారి అనుభవం అయిన వాళ్ళు, అంటే ఒక సాధన ఒక స్థితిలో అనుభవం అయిన వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఖచ్చితంగా దానికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలామంది మెడిటేషన్ చేస్తుంటారు, ఏడు గంటలు ఎనిమిది గంటలు చేస్తుంటారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మెడిటేషన్ చేస్తున్నారంటే ఏముండదు, వాళ్ళకి అదొక ఆనందము, అంటే తృప్తిగా ఉంటుంది సాధారణంగా. అది ఒక మెడిటేషన్లో దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వాస్తవంగా వాళ్ళ దగ్గర మాట్లాడవు, అదొక దివ్యమైన అనుభూతి అనమాట. సో వాటి కోసం వాళ్ళు సాధన చేస్తుంటారు, అంతేగాని వేరే శక్తుల కోసం వేరేదేం కాదు. సిద్ధి అనేది ఏంటంటే మంత్ర ప్రభావం చేత ఆటోమేటిక్గా కొంతవరకు మనకు వచ్చేస్తుంది. మనం ఆ స్థాయిలో మన అర్హత కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా డెఫినెట్లీ వస్తుంది.
ఏమొస్తుంది
సిద్ధి అనేది మంత్రాన్ని బట్టి వస్తుంది. అంటే ఒక్కొక్క మంత్రాన్ని బట్టి దేవత ఎలా ఇస్తుంది అనేది ఏమని చెప్పలేం కదా, అది రకరకాలుగా ఉంటుంది.
అంటే మీరు మీరు ఇంతమంది దగ్గరికి ఆల్రెడీ కొంతమంది దగ్గర మీరు చూశారు, తిరిగారు, కొంతమందిని కలిశారు, అఘోరలు అఘోరలు కానీ సాధకులను కానీ రకరకాలు కలిశారు కదా. మీ అనుభవంలో ఎవరికి ఏదన్నా సాధన తప్పు జరిగి అన్యాయం జరిగింది ఎవరికన్నా ఉందా? మీరు ఎవరికన్నా అన్యాయం జరిగితే కరెక్షన్ చేయడం అలాంటిది ఏదైనా జరిగిందా?
ఉన్నారండి కొంతమంది. లేదు లేదు చెప్పాము, చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పున్నాము. వాళ్ళు సాధారణంగా ఏం లేదు, ఇట్లాగే ఇప్పుడు ఖాళీ మాత్రమే చేస్తుంటారు. వాస్తవంగా సాత్విక పద్ధతిలో చేసుకుంటే ఎవరో ఒక గృహస్థుడు కూడా ఖాళీ నర్చించవచ్చు, అది ఎలాంటి ఇదేం లేదు.
మహాశక్తి కాలాన్ని, ఎందుకంటే కాలస్వరూపిణి సమస్తం. మీరు ఎవరైతే నెక్స్ట్ ఫైనల్ ఎవరైతే అనుకుంటున్నారో ఎవరైతే అనుకుంటున్నారో ఏదైతే సృష్టి మొత్తానికి చైతన్యం శక్తి ఉందో ఆమెను ఖాళీగా తీసుకుంటారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ దశమహావిద్యల్లో కానీ లేదా ఆది పరాశక్తి కానీ లేదా మహాశక్తి పార్వతీదేవి అంశగా మనం తీసుకోవడం జరుగుతుంది. వాస్తవంగా ఫైనల్గా వచ్చేసరికి వీళ్ళని మాత్రమే తీసుకుంటారు. ఒక కాలానికి సంబంధించి మాత్రము మహాకాలుడు అని మహాకాళి అనేసి మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారి దయ వల్ల ఏంటంటే సాధారణంగా ప్రతికూల పరిస్థితులు కానీ ఇలాంటివి ఎలాంటివి ఉన్నా కానీ ఆటోమేటిక్గా మనకు సెట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా సాధకుడు ఏంటంటే ఆ మహాశక్తిని ఫైనల్ రూపం ఏదైతే ఉంటుందో తన జన్మ సార్థకత కోసం వాళ్ళు సాధన చేయడం జరుగుతుంది. జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుతారు కానీ వేరే సిద్ధులు అనేది ఏం లేదు. సిద్ధి అనేది ఏంటంటే అర్హతను బట్టి ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది.
అర్హతను బట్టి
అర్హతను బట్టి ఖచ్చితంగా ఆ స్థాయిలో మీరు సాధన చేసుకుంటూ వెళ్ళిపోతే అది ఆటోమేటిక్గా మీకు వస్తుంది. తర్వాత ఖచ్చితంగా అది మీకు దేవతా దర్శనం జరిగినప్పుడు కానీ కొన్ని కొన్ని జరుగుతుంటవి సాధనలో, అవి కొన్ని అలాంటివి జరిగినప్పుడు మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది ఆ పవర్ మన దగ్గర ఉంది అనేసి మీకు క్లారిటీగా ఉంటుంది.
నేను ఇప్పుడు కొంతమంది కొన్ని సినిమాల్లో కానీ కొన్ని ప్రదేశాల్లో కానీ కొన్ని ప్లేస్లలో కానీ సాధన చేసేటప్పుడు బలి అనేది విన్నాను నేను. బలి అనేది అంటే ఇప్పుడు అమ్మవారు కానీ ఇప్పుడు కాళీమాత కానీ ఎవరన్నా ఉగ్రరూపం, కాళీమాత ఎగ్జాంపుల్ తీసుకుని కాళీమాతను తీసుకుందాం. కాళీమాత ఉగ్రరూపం. అమ్మవారు బలి కోరుతుందా సాధన చేసేటప్పుడు? నిజంగా బలి ఇవ్వాల్సిందనా? బలి ఇస్తే ఎన్ని రకాలు ఇవ్వాలి?
లేదండి, యాక్చువల్గా బలి అనేది సపరేట్గా ఉగ్రదేవత కాబట్టి మంత్ర మంత్రోపాసకులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రానికి అనుగుణంగా మాత్రమే ఉంటుంది. సపోజ్ ఇప్పుడు కాళీ మంత్రాలు ఉంటాయి, మహాబీజాక్షరాలు, యంత్రోపాసన చేసినప్పుడు మనకు ఎలాంటివి మన ఈ బలి కార్యక్రమాలు కానీ ఏముండదు. అయితే మీరు చెప్పిన రక్త జంతు బలికి సంబంధించినవి అలాంటివి ఏం లేదు. మామూలుగా ఇప్పుడు చాలా ఉన్నవి. అంటే హిందూ ధర్మంలో వచ్చేసరికి దక్షిణాచార విధానంలో బలి కార్యక్రమాలకు కూష్మాండ బలి ఉంది, అత్యంత శక్తివంతమైంది. నారికేల బలి వస్తుంది, క్షీరాన్న బలి వస్తుంది, జంబీర బలి మామూలుగా నిమ్మకాయలు కోసే ఉంటుంది. ఇది ఒక్కొక్క సంఖ్య ఉంటుంది. అంటే ఒక్కొక్క దేవతను బట్టి కొన్ని కొన్ని ఒక నూట ఎనిమిదనో లేకపోతే కొన్ని విధానాలుగా విధానాలుగా ఉంటుంది. ఆ కార్యక్రమాలు చేసి సిద్ధి అయిపోయిన తర్వాత లేదా లాస్ట్ మూమెంట్లో దేవతకి ఇస్తారు. అంటే సమస్త దోషాలు ఏమన్నా ఉన్నా కానీ దేవతని అంటే మంత్రాన్ని ఆశ్రయించి కొన్ని గ్రహాలు ఏదైతే కొన్ని శక్తులు రావడం జరుగుతుంటుందో వాటికి ఆహారంగా అనేది శక్తికి ఇచ్చిన తర్వాత అవి వాటికి వదిలేస్తాం అనమాట.
కంపల్సరీ బలి ఇవ్వాల్సిందే.
కంపల్సరీ బలి ఉంటుంది. కాకపోతే మీరు అనుకునే జంతు బలు ఇవ్వాలని ఎక్కడ అయితే ఏం లేదండి. వాళ్ళ వాళ్ళ ఆచార సాంప్రదాయాలను బట్టి మాత్రమే ఉంటుంది. దక్షిణాచార పద్ధతిలో మీరు చేసుకున్నప్పుడు యంత్రోపాసనలో గృహస్థులు కూడా మహాకాళిని అర్చించిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఉపాసకులు. పర్టికులర్గా వాళ్ళకి ఇవ్వాలని ఎక్కడ ఏం నియమం ఏం లేదు. దక్షిణాచార పద్ధతిలో కూడా చాలా చక్కగా కాళీ ఉపాసన చేసుకోవచ్చు, మహాశక్తి సిద్ధి చేసుకోవచ్చు. అది యోగత్వం అంటే నేను చెప్పాను కదా, సిద్ధి ఎప్పుడు ఇస్తుందంటే మీరు ఏదో బలులు ఇచ్చినంత మాత్రాన దేవత సిద్ధిస్తుంది అనేది ఎక్కడ ఏం లేదండి. వాళ్ళ వాళ్ళ క్యారెక్టరు అతనికి సంబంధించి కనుక ఆ స్థాయిలో మీరు తీసుకోగలిగితే కనుక, ఆ స్థాయిలో మీరు ఉండగలిగితే కనుక డెఫినెట్లీ మీకు దేవత అనేది సిద్ధినిస్తుంది. ఆ స్థాయి అంటే సాధనా ప్రయత్నం చేస్తూ కూడా ఆ బిహేవియర్ కానీ ఆ క్యారెక్టర్ కానీ మన దగ్గర ఉండాలి. సో మీరేదో జనాన్ని చంపేస్తారు లేదా ఇంకోటి ఎగ్జాంపుల్గా నేను అనేది అంటే అలాంటి వాళ్ళకి సిద్ధి అనేది చాలా రేర్ అండి. అది వేరే వేరే మీకు జ్ఞానానికి సంబంధించిన సిద్ధి అనేది జరగని పనిక, వాళ్ళ జీవితంలో మర్చిపోవడం బెటర్.
అలాంటి సిద్ధి రేర్ అది. ఓకే.
అందులో అవి రాదు, ఇవ్వదు కూడా. అది పూర్తిగా వాడు సాత్వికుడై ఉండగలిగి సాధన చేయగలిగితే జ్ఞానం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇవి చెప్పొచ్చో లేదో మీ నోటి ద్వారా వింటాను నేను. ఇప్పుడు ఒక సాధన చేసేటప్పుడు ఎలాంటి మంత్రోచ్చరణ, ఎలాంటి మంత్రాలు, ఎలాంటి చేయాల్సి వస్తుంది, ఏ ప్రదేశం ఉండాల్సి వస్తుంది?
ఈ ప్రదేశం అనేది వాస్తవంగా ఖాళీ ఉపాసనలో నిశిరాత్రి అయితే సరిపోతుందండి. మామూలుగా రాత్రికాలం అంటే ఉదయము సాయంకాలం అనేది, రాత్రిపూట అనేది కంపల్సరీ ఉదయం పూట కానీ మళ్ళీ రాత్రిపూట కంపల్సరీ అర్చించాల్సి వస్తుంది దేవతని. అంటే మీరు చెప్పిన ఇప్పుడు ఖాళీ ఉపాసన గురించి మనం దశమహావిద్యలో ఖాళీ ఉపాసన గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నేను చెప్తున్నాను వీటి గురించి. ఇక ప్లేస్లు అనేది వాళ్ళు వాళ్ళ ఆచార సాంప్రదాయాలను బట్టి మాత్రమే ఉంటుందండి. నేను ఇందాక కూడా చెప్పిన విధంగా దక్షిణాచార విధానంలో మీరు నదీ తీరం కానీ, కొన్ని సాత్వికమైన ప్రదేశాలు, పర్వతాల కానీ, గృహస్థం అంటే నిర్జన గృహాల్లో కానీ వీళ్ళు సాధన చేసుకోవచ్చు. అది ఇష్టదేవతగా దేవత ఇప్పుడు మీరు చిన్న రూమ్ పెట్టుకున్నా కానీ దేవత మీతో పాటు వస్తుంది ఖచ్చితంగా, అంటే నిలబడగలుగుతుంది ఆ మంత్ర ప్రభావం చేత. సో సాంప్రదాయం మారినప్పుడు అంటే మీరు ఇందాక అడిగినప్పుడు ఒక శ్మశాన సాధన కానీ, వామాచార విధానంలో కానీ, అఘోర విధానాల్లో వీళ్ళు ఎవరైనా చేస్తే ఉంటే కనుక వాళ్ళు కంపల్సరీ వాళ్ళు శ్మశాన భూమికి కంపల్సరీ వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళ సాంప్రదాయ ప్రకారం. అంతేగాని ఖచ్చితంగా అఘోరు వాళ్ళు అక్కడ చేసుకోవాల్సింది వస్తుంది.
అఘోరలు.
ఇది మీరు చెప్పారు కదా, ప్లేస్ ఏదైతే ఉంటుందో ఇది కేవలం సాంప్రదాయబద్ధంగా మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఒకే మంత్రాన్ని కూడా సేమ్ అదే విధంగా రెండో విధానాలుగా వాళ్ళ సాంప్రదాయ విధానంగా తీసుకుంటారండి. ఇందులో శాస్త్రంలో ఉంది. ఇక తెలిసి తెలియక మాట్లాడే వాళ్ళ గురించి అయితే ఇంక మనం చెప్పేది ఏం లేదు. కానీ వాస్తవంగా యాజ్ ఏ గురువు అనేవాడు ఖచ్చితంగా చెప్పగలుగుతాడు. దక్షిణాచార విధానంలో అదే శక్తిని పొందొచ్చు, వామాచార విధానంలో అదే శక్తిని పొందొచ్చు అండి. అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు మంత్రోచ్చరణ ఎలా ఉంటుంది దీన్ని? అసలు మంత్రాలు ఎలా ఉంటాయి?
లేదండి, అది ఒక బీజాక్షరాలతో కూడి ఉంటుంది కంపల్సరీ కాళీమాతకు వచ్చేసరికి. అలాగే మీకు కొన్ని క్రియా కార్యక్రమాలు వస్తాయి. అంటే మంత్రసిద్ధికి గురువు అనేది కంపల్సరీ సిద్ధినిచ్చేది గురువు. వాస్తవంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందాక మీరు కూడా అన్నారు కదా, అంటే ఒక మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసిన వాళ్ళు ఉంటారు, కొన్ని కోట్లు జపం చేసిన వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి సిద్ధి ఇవ్వలేదు అంటే వాస్తవంగా అక్కడ రహస్యం ఏంటంటే సిద్ధి అనేది ఎప్పుడైనా సరే ఇందాక మీకు చెప్పిన విధంగా మన దగ్గర క్యారెక్టర్ ఒకటి ఉండాలి, అట్ the same time గురువు అనుగ్రహం ఉండాలి, దేవత అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఒక గురువు అనుగ్రహం ఉంటే కూడా సిద్ధి అనేది చాలా తక్కువ టైంలో ప్రాప్తించింది. ఎందుకంటే మీకు అంటే ఇక్కడ కొన్ని రహస్యాలు ఉన్నాయి. యాక్చువల్గా గురువు సపోర్ట్ చేస్తే మంత్రం ఎంత సిద్ధిస్తుంది అనేది కొన్ని రహస్య అవి ఉంటాయి. అంటే గురువు చేసే విధానం అది. దాని ద్వారా అతి తక్కువ సమయంలోనే మీరు సిద్ధి చేసుకోవచ్చు అండి.